రంజాన్ వేడుకల్లో పాల్గొన్నారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ ఆహ్వానం మేరకు ఆయన ఇంటికి వెళ్లారు ముఖ్యమంత్రి. షబ్బీర్ అలీ కుటుంబ సభ్యులు సీఎం రేవంత్ రెడ్డికి స్వాగతం పలికారు. పుష్పగుచ్చాలిచ్చి welcome చెప్పారు. షబ్బీర్ అలీ ఇంట్లో రంజాన్ వేడుకల్లో పాల్గొన్నారు రేవంత్ రెడ్డి. షబ్బీర్ అలీ కుటుంబ సభ్యులతో కలిసి బ్రేక్ఫాస్ట్ చేశారు.
రంజాన్ పండుగ సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారు నా దగ్గరికి వచ్చి ఇక్కడి నుంచి మొత్తం తెలంగాణ ముస్లిం సోదరులకు ముప్పై రోజులు ఫాస్టింగ్గా ఉండి ప్రేయర్ చేసి మరి దే దేశ రక్షణ గురించి, దేశానికి ఐక్యత గురించి ఇఫ్తార్ విందులతో ఒక సెక్యులరిజంగా మంచి సాంప్రదాయం ఏర్పాటు చేసిన ముస్లిం సోదరులకు అందరినీ మన రంజాన్ ముబారక్ అని ఇక్కడి నుంచి తెలిపి ఢిల్లీలో మీటింగ్ ఉంటే అక్కడ పోవడం జరిగింది.